India చేసిన ఆపరేషన్ సింధూర్ మీద ప్రతీకారం తీర్చుకునేందుకు పాకిస్తాన్ అన్ని విధాలా ప్రయత్నిస్తోంది. వాళ్లకున్న కోడి బ్రెయిన్తో ఇండియా మీద దాడి చేసేందుకు మిసైల్స్ ను గురిపెట్టి పంపించారు. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా ఇండియాలో ఎంటర్ కాలేకపోయాయి. ఎందుకంటే ఇక్కడుంది సాదాసీదా వెపన్ కాదు. ఆ శ్రీ మహావిష్ణువు చేతిలో సుదర్శన చక్రం ఎంత శక్తిమైందో ఇండియాలో ఉన్న S-400 Sudarshan కూడా అంతే శక్తివంతమైంది. అందుకే పాకిస్తాన్ ఇండియా ఈక కూడా పీకలేకపోయింది. ఇది ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో ఉన్నంత వరకు పాకిస్తాన్ నుంచి పక్షి కూడా ఇండియాలో ఎంటర్ కాలేదు. రష్యా డెవలప్ చేసిన ఈ S-400 Triumph air defence system కు ఇండియా ముద్దుగా సుదర్శన్ చక్ర అని పేరు పెట్టుకుంది. ఇది ప్రపంచంలో ఉన్న most advanced surface to air missile system. 2018లో India రష్యాతో $5.43 బిలియన్ ఒప్పందం కుదుర్చుకుని 5 S-400 రెజిమెంట్లను కొనుగోలు చేసింది. ఈ వ్యవస్థ భారత వాయుసేన రక్షణ సామర్థ్యాలను డబుల్ చేసింది. ముఖ్యంగా పాకిస్తాన్, చైనా నుంచి ఇది గగనతలంలో మనకు ఓ రక్షణ కవచం. రష్యా యొక్క Almaz anti central design bureau దీన్ని తయారు చేసింది. 1990లో వచ్చిన S-300 సిరీస్కు ఇది అప్గ్రేడ్ వెర్షన్. 2007 ఏప్రిల్ 28న ఇది రష్యన్ సైన్యంలోకి వచ్చింది. తరువాత రష్యా నుంచి ఇండియా కొనుగోలు చేసింది. S-400 అనేది రాడార్లు, కమాండ్ సెంటర్, లాంచర్లు మరియు వివిధ రకాల క్షిపణులతో కూడిన సమగ్ర వ్యవస్థ. క్షిపణి రకం ఆధారంగా 40 కిలోమీటర్ల నుంచి 400 కిలోమీటర్ల దూరం వరకు ఇది గస్తీ కాస్తుంది. 30 కిలోమీటర్ల ఎత్తు వరకు ఏ మిసైల్ కనిపించినా పేల్చేస్తుంది. 600 కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను గుర్తించి 300 లక్ష్యాలను ఏకకాలంలో ట్రాక్ చేయగలదు. దీన్ని మోహరించడం కూడా చాలా సింపుల్. ఇది ట్రక్కులపై రవాణా చేయగలిగిన మొబైల్ వ్యవస్థ. 5 నిమిషాల్లో సిద్ధంగా ఉంటుంది. ఇండియాలో మొత్తం 3 సుదర్శన చక్రాలు ఉన్నాయి. పంజాబ్లో ఒక యూనిట్ పాకిస్తాన్ సరిహద్దును కవర్ చేస్తుంది. అరుణాచల్ ప్రదేశ్లో ఒక యూనిట్ చైనా సరిహద్దును కవర్ చేస్తుంది. రాజస్థాన్లో ఒక యూనిట్ 2 దేశాల సరిహద్దులను కవర్ చేస్తుంది. జూలై 2024లో భారత వాయుసేన నిర్వహించిన ఒక రక్షణ వ్యాయామంలో S-400 సుదర్శన చక్రం 80% సిమ్యులేటెడ్ శత్రు విమానాలను నాశనం చేసి మిగిలిన వాటిని వెనక్కి తిప్పివేసింది. పాకిస్తాన్ దగ్గర ఉన్న ఫైటర్ జెట్లు F-16, JF-17, F-35, stealth విమానాలు, క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులు, డ్రోన్లను క్షణాల్లో నేలమట్టం చేసింది. సుదర్శన్ చక్ర భారతదేశ integrated air command and control సిస్టంతో అనుసంధానించబడి ఆకాష్, బరాక్ 8 లాంటి ఇతర రక్షణ వ్యవస్థలతో సమన్వయం చేసుకుని పనిచేస్తుంది.
S-400 యొక్క 400 కిలోమీటర్ల పరిధి పాకిస్తాన్ గగనతలంలో గణనీయమైన భాగాన్ని కవర్ చేస్తుంది. దీనివల్ల పాకిస్తాన్ విమానాలు, క్షిపణులు భారత గగనతలంలోకి ప్రవేశించడం అసాధ్యం. S-400 Sudarshan Chakra air defence system భారతదేశ గగనతల రక్షణలో గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. దీని అధునాతన రాడార్ సామర్థ్యాలు, వివిధ మిసైల్స్ ను వాడే సామర్థ్యం పాకిస్తాన్ క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులు, ఫైటర్ జెట్లు, డ్రోన్లను మట్టి కరిపిస్తుంది. ఇండియా బోర్డర్లో ఈ సుదర్శన చక్ర ఉన్నంత కాలం పాకిస్తాన్ ఇండియా మీద దాడి చేయడం ఆ దేశం కల మాత్రమే.